నేను మీ మన్యం ప్రజా గాయకుడు డాక్టర్ దుడ్డి సత్యనారాయణ. జై కొమరం భీం. భారతదేశంలో ఆదివాసీలు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం వీరోచిత పోరాటాలు చేశారు. అనేక ఉద్యమాలు చేశారు. కొన్ని ఉద్యమాలు ఉప్పెనలా లేచి చప్పున చల్లారిపోయింది. కొన్ని ఉద్యమాలు అగ్నిపర్వతంలా బద్దలై ఆవిరైపోయింది. దశ దిశలు సక్రమంగా నిర్మించుకున్న ఉద్యమాలు లక్ష్యాన్ని చేరుకుంది, చరిత్రలో మిగిలిపోయింది, ఇతివృత్తాలను అందించింది. అలాంటి ఉద్యమాల్లో గోండు వీరుడు, ఆదివాసీల ముద్దుబిడ్డ, ఆదివాసీ పోరాటాలకు ఆదర్శప్రాయుడు, త్యాగజీవి, నైజాం నిరంకుశత్వానికి వ్యతిరేకించి అమరుడైన ఉద్యమకారుడు కొమరం ఒకడు. ఆ పోరాట యోధుడు జయంతిని ప్రపంచంలో ఉన్న 37 కోట్ల మంది ఆదివాసీలు, భారతదేశంలో ఉన్న సుమారు 13 కోట్ల మంది ఆదివాసులు ఘనంగా నివాళులర్పిద్దాం. ఆదివాసీ రాజ్య స్వయం పాలన పోరాట యోధుడు, జల్ జంగిల్ జమీన్ నినాద యుద్ధ వీరుడు, భారతదేశ ఆదివాసీ ముద్దుబిడ్డ, గోండు ఆదివాసీ సింహం అమరుడు కొమరం భీంకు అక్టోబర్ 22 125 జయంతి జోహార్లు అర్పిద్దాం. ఆదివాసీ స్వయం పాలన రాజ్యాధికారం కోసం జోడేఘాట్ సమరంలో అమరుడైన కొమరం భీం భారత ఆదివాసీ జాతి స్వేచ్ఛకు, స్వతంత్రానికి, పోరాటాలకు ప్రతీకగా, స్ఫూర్తిగా, నేటి రేపటి భవిష్యత్తు ఆదివాసీ పోరాట పతాకగా సమున్నతంగా ఎగురుతూ ఆదివాసీ ఉద్యమాల వెలుగుబాటై మునుముందు కదిలిస్తూనే ఉంటాడు. ఆ బాటలోనే ఆదివాసీ జనావళి పయనిస్తుంది. రాజ్యాంగ హక్కులు, చట్టాలు అమలు కోసం, స్వయం పాలన కోసం, భారత రాజ్యాంగ 5, 6 షెడ్యూళ్ల కోసం, పగడ్బందీ అమలు కోసం, ఆదివాసీ స్వయం పాలన రాష్ట్రాల సాధన కోసం సమైక్యంగా కదిలి సమరశీల ఉద్యమాలను భారత ఆదివాసీ జనావళి నడిపించడమే ఆదివాసీ యోధుడు కొమరం భీంకు ఆదివాసులు అర్పించే ఘనమైన నివాళి. భారతదేశ వ్యాప్తంగా ఆదివాసీ ప్రాంతాలన్నింటిలోనూ కొమరం భీం జయంతి జరుపుకుందాం, జోహార్లు అర్పిద్దాం. అమర్ రహే కొమరం భీం, జోహార్ కొమరం భీం.